లోకి ఇవాళ రోజువారి ముగ్గులోకి స్వాగతం అండి. ఇవాళ రోజువారి ముగ్గులోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to Vasu Pooja Rangoli. Hi అండి, ఇవాళ ముగ్గులోకి అయితే వెళ్ళిపోదాం. ముగ్గులోకి అదేవిధంగా పంచాంగ వివరాల్లో కూడా వెళ్ళిపోదాం. కొంచెం ఓకే, పంచాంగ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదామండి. వెళ్ళిపోదాం. ముందుగా అయితే ముగ్గు అయితే వేసుకున్నాం. ముగ్గు వేసుకోవడానికి ఇవాళ నేను ఐదు చుక్కలే పెడుతున్నానండి. మనం రోజువారి ముక్కలే ముగ్గే కాబట్టి ఐదు చుక్కలే పెడుతున్నాను. చూస్తున్నారు కదా ఈ విధంగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఒకటి, రెండు, మూడు. అదేవిధంగా పైన కూడా ఒకటి, రెండు, మూడు. ఈ విధంగా ఐదు చుక్క మూడు వచ్చేంత వరకు అయితే పెట్టుకున్నాను చూసే విధంగా. మరి ఇంక ఇవాళ పంచాంగ వివరాల్లో కూడా వెళ్ళిపోదాం. కొంచెం ముగ్గు కలుపుకుంటూ పంచాంగ వివరాల్లో కూడా వెళ్ళిపోదాం. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to Vasu Pooja Rangoli. శుభోదయం అండి అందరికీ. ఇవాళ పంచాంగ వివరాలు అదేవిధంగా రోజువారి ముగ్గుతో అయితే మేము ముందుకైతే వచ్చాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా ఈ నాలుగిటిని ఇలా కలుపుతున్నాను. ఈ నాలుగు చుక్కల్ని ఇలా కలుపుతున్నాను. ఇవాళ పంచాంగ వివరాల్లోకి వచ్చేసరికి అండి, ఇవాళ విశ్వావసునామ సంవత్సరం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. కృష్ణ ఏంటండి విశ్వావసునామ సంవత్సరం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. మాఘమాసం, కృష్ణపక్షం అంటే చంద్రుడు తగ్గుతూ వస్తున్నాడు, అంటే అమావాస్యకి దగ్గరగా వెళ్తున్నాం అని అర్థం. అమావాస్యకి దగ్గరగా వెళ్తున్నాం. ఇవాళ సూర్యోదయం ఎప్పుడు జరిగింది అంటే సూర్యోదయం టైం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకి మనకి సూర్యోదయం అయితే జరిగింది. ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకి సూర్యోదయం అయితే జరిగింది. మరి ఇంకా సూర్య అస్తమయం ఎప్పుడు జరుగుతుంది అంటే సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలకి సూర్య అస్తమయం అనేది జరుగుతుంది. ఏ విధంగా సూర్యోదయము సూర్యాస్తమయం ఉంటాయో చంద్రోదయము చంద్ర అస్తమయాలు కూడా ఉంటాయి. చంద్రోదయం ఎప్పుడంటే ఇవాళ చాలా అసలు కనపడ్డండి మనకి నైట్. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వన్ ఎయిటీన్ అంటే రాత్రి, అంటే పక్క రోజు రాత్రి పక్క రోజు తెల్లవారుజామున ఒకటి పద్దెనిమిదికి అయితే చంద్రుడు అనే ఆయన ఉదయిస్తాడండి. చంద్రోదయం అయితే జరుగుతుంది. చంద్ర అస్తమయంకి వచ్చేసరికి రేపు ఉదయం పదకొండు ఐదుకి జరుగుతుంది. రేపు ఉదయం పదకొండు ఐదుకి జరుగుతుంది. ఎందుకంటే మనకి చంద్రుడు ఉన్నా కూడా మనము గమనించలేము కాబట్టి చంద్రోదయము పదకొండు ఐదుకి జరుగుతుంది. ఈ చంద్రోదయము చంద్రాస్తమయం కొన్ని ఏవైనా పనిచేసేటప్పుడు కొన్ని పనులకి ఈ చంద్రోదయము చంద్రాస్తమయాన్ని కూడా లెక్కలోకి అయితే తీసుకుంటారండి. అందుకోసమే మీకు ఇవాళ రోజు చెప్తున్నాను చంద్రోదయము చంద్రహస్తమయం కూడా, అంటే ఎవరైనా ఉపయోగ కావాలి అనుకున్న వాళ్ళు ఉపయోగించుకుంటారు అన్న ఉద్దేశంతో. అదేవిధంగా ఇవాళ తిథికి వచ్చినట్లయితే ఇవాళ తిథి మాఘబహుళ అష్టమి అండి. మాఘబహుళ అష్టమి కంప్లీట్గా ఉందండి. ఇవాళ మొత్తము మాఘబహుళ అష్టమినే ఉంది. ఈరోజు మొత్తము మాఘబహుళ అష్టమి అయితే ఉందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత నేను ఇలా అంటే ఈ చుక్క కలిపే విధంగా ఇలా, అదేవిధంగా ఇటు సైడ్ నుంచి ఇలా ఈ విధంగా ఈరోజు ఏం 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 ఈరోజు అష్టమి తిథి. ఇవాళ ఏం తిథి అండి? అష్టమి తిథి, మాఘబహుళ అష్టమి. ఇవాళ మాఘబహుళ అష్టమి తిథి. అదేవిధంగా మనం నక్షత్రానికి వచ్చేసరికి ఇవాళ నక్షత్రం విశాఖ నక్షత్రం. ఏం నక్షత్రం అండి? విశాఖ నక్షత్రం కంప్లీట్గా ఉందండి ఇవాళ. రాశి విషయానికి వచ్చేసరికి తులారాశి. రాశి విషయానికి వచ్చేసరికి రాశి విషయం తులా రాశి. ఇవాళ రాత్రి ఒకటి పదకొండు దాకా తులారాశి ఉందండి. ఆ తర్వాత మనకి వృశ్చిక రాశి అయితే వస్తుంది. వృశ్చిక వృశ్చిక రాశి అయితే వస్తుందండి. ఇవాళ ఎవరైనా జన్మించినట్టయితే వాళ్ళు తులారాశి జాత తులారాశి జాతకులే అవుతారండి. ఈ విధంగా మనం కలుపుకుంటున్నాం, చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటున్నాం.
విధంగా కలుపుకున్న తర్వాత ఇవాళ తిథి వచ్చి మాఘబహుళ అష్టమి, నక్షత్రం విశాఖ నక్షత్రం, రాశి తులారాశి, రాత్రి ఒకటి పదకొండు వరకు ఉంది. అదేవిధంగా ఇవాళ అశుభ సమయాలకు వచ్చేసరికి ఇవాళ అశుభ సమయాలు మధ్యాహ్నం పన్నెండు ఒకటి నుండి, అశుభ సమయం అంటే వర్జం వర్జం అండి. ఫస్ట్ వర్జం అయితే చెప్తున్నాను. పన్నెండు ఒకటి నుండి మధ్యాహ్నం ఒకటి నలభై ఆరు వరకు వర్జం అయితే ఉందండి. ఒకటి పన్నెండు ఒకటి నుండి ఒకటి నలభై ఆరు వరకు వర్జం అయితే ఉందండి ఇవాళ. అదేవిధంగా నెక్స్ట్ వర్జం తర్వాత వచ్చేది ఏంటంటే దుర్ముహూర్తము. దుర్ముహూర్తం వచ్చి మధ్యాహ్నం ఉదయం ఐ ఎనిమిది యాభై ఒకటి నుండి తొమ్మిది ముప్పై ఆరు వరకు ఉందండి. మరలా కూడా ఉంది. ఇవాళ రెండు సార్లు దుర్ముహూర్తం అయితే ఉంది. ఫస్ట్ మనం మొదటగా ఎనిమిది యాభై ఒకటి నుండి ఉదయం ఎనిమిది యాభై ఒకటి నుంచి తొమ్మిది ముప్పై ఆరు వరకు, మరలా రాత్రి పది యాభై ఏడు నుంచి పదకొండు నలభై ఎనిమిది వరకు దుర్ముహూర్తం అయితే ఉందండి ఇవాళ. అదేవిధంగా మనం రావుకాలం దగ్గరకు వచ్చేసరికి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు రావుకాలం అండి. ఉదయం ఏడున్నర తొమ్మిది ఏడున్నర తొమ్మిది రావుకాలం అండి ఇవాళ. అదేవిధంగా యమగండానికి వచ్చేసరికి ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇవాళ యమగండం అయితే ఉందండి. ఎప్పటి నుంచి ఉందండి? ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు రావుకాలం అయితే ఉందండి. ఈ అశుభ సమయాల్ని మైండ్లో పెట్టుకోండి. ఆ టైంలో ఏ పని ఏ కొత్త పనిని ప్రారంభమైతే చేయొద్దు. అదేవిధంగా ఏ ఎలా అయితే అశుభ సమయాలు ఉంటాయో అదేవిధంగా శుభ సమయాలు కూడా ఉంటాయి. శుభ సమయాల్లో మొదటి శుభ సమయం మనం తెల్లవారకుండానే వచ్చే శుభ సమయం ఏంటంటే బ్రహ్మ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తం ఇవాళ ఉదయం ఐదు పదమూడు నుండి ఆరు ఒకటి వరకు బ్రహ్మ ముహూర్తం అయితే ఉందండి. ఇవాళ ఐదు పదమూడు నుండి ఆరు ఒకటి వరకు బ్రహ్మ ముహూర్తం అయితే ఉంది. అదేవిధంగా అమృత గడియలు వచ్చేసరికి రాత్రి ఉందండి. ఇవాళ అమృత గడియలు రాత్రికైతే ఉన్నాయి. రాత్రి పది ఇరవై ఆరు నుంచి పన్నెండు పదకొండు వరకు అమృత గడియలు అయితే ఉన్నాయి. పది ఇరవై ఆరు నుంచి పదకొండు పది ఇరవై ఆరు నుంచి పన్నెండు పదకొండు వరకు అమృత గడియలు అయితే ఉన్నాయండి. అదేవిధంగా అభిజిత్ లగ్నానికి వచ్చేసరికి ఈరోజు అభిజిత్ ముహూర్తానికి వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండు ఏడు నుంచి పన్నెండు యాభై మూడు వరకు అభిజిత్ లగ్నం అయితే ఉందండి. ఈ విధంగా అయితే శుభ అశుభ సమయాలు అయితే ఉన్నాయి. ఈ సమయాన్ని మనము గుర్తుపెట్టుకున్నట్లయితే ఆ సమయాల్లో శుభ సమయాల్లో ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు చేయాలి. అశుభ సమయాల్లో ఏ పని చేయకుండా ఉండడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఏ పని అంటే కొత్తగా ఏ పని ప్రారంభం చేయకుండా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా శుభ అశుభ సమయాలు, తిథి, వార నక్షత్రాలు అయితే ఉన్నాయి. ఇవాళ మంచి రోజా అంటే ఇవాళ మంచి రోజు కాదండి. ఇవాళ అష్టమి కాబట్టి మంచి రోజు కాదు. కొత్త విషయాలు ఏవి చేయడానికి ఇవాళ పనికిరాదు. ఇవాళ కొత్తగా ఏ విషయాలు చేయడానికి ప్రయత్నం చేయకండి. కొత్త విషయాలు చేయడానికి ఇవాళ పనికిరాదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను వేసుకుంటున్నాను ముగ్గు. ఇవాళ ఈ విధంగా చాలా సింపుల్గా మనం ఒక ముగ్గునైతే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముగ్గుకి కొంచెంగా కలరింగ్ అయితే వేసుకుందాం. ఇవాళ ఇవాళ ప్రత్యేక దినోత్సవం ఏంటంటేనండి, ఇవాళ మనకి అంతర్జాతీయ జనాభా గణన దినోత్సవం, అంటే సెన్సస్ డే అంటారు కదండి, ఇవాళ సెన్సస్ డే. అదేవిధంగా ఇవాళ ఇంకొకటి ఇంకొక ప్రత్యేకత కదా ఉందండి. అష్టమి అన్నాం కదా, ఇవాళ ఏం అష్టమి అంటే మహాకాల భైరవ అష్టమి అండి. ఎందుకంటే ఇవాళ నక్షత్రం తిథి వచ్చి అష్టమి, నక్షత్రం విశాఖ నక్షత్రం కాబట్టి ఇలా కలిసి వచ్చినప్పుడు అష్టమిని మాఘమాసంలో వచ్చేటువంటి అష్టమిని మహాకాల భైరవ అష్టమి అని అంటారండి. మహాకాల భైరవ అష్టమి అని అంటారు. అందువల్ల ఇవాళ కాలభైరవ స్వామికి పూజ చేసినట్లయితే చాలా మంచిది. కాలభైరవ స్వామికి పూజ అంటే ఏం చేస్తారు అని అన్నట్లయితే, కాలభైరవ స్వామి గుడి ఉండదు కదండి అంటారేమో. కాలభైరవ స్వామి గుడి ఉండదు, కానీ శివాలయంలో కాలభైరవ స్వామి ఉంటాడు. శివాలయంలో కాలభైరవ స్వామి అనేవారు ఉంటారు. అందుకని ఈరోజు కుదిరినట్లయితే ప్రదోష కాలంలో, అంటే ప్రదోషకాలం అంటే సంధివేళ అండి, అంటే సూర్యోదయం చంద్రోదయం సూర్యోదయం అయిపోయిన అరగంట లోపల దాన్ని ప్రదోషకాలము అంటారు. ఆ ప్రదోష కాలంలో శివాలయంలోని ఆయన కాలభైరవ స్వామి దగ్గర వెళ్ళి నూనెతో, నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ దీపం పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. అదేవిధంగా ఎవరైనా దిష్టి ఎక్కువ ఉంది అని అనుకుంటారు కదండి, అబ్బా మాకు భలే దిష్టి తగిలిపోతుంది అని అనుకునే వాళ్ళు ఆ కాలభైరవ స్వామి దగ్గర నిమ్మకాయ దీపాన్ని అయితే వెలిగించినట్లయితే ఏవైనా దిష్టి ఉన్నా, ఎవరికైనా శత్రు బాధ అంటే అమ్మో వీళ్ళు మాకు శత్రువులు, వీళ్ళ వల్ల మాకు ఏమైనా హాని జరుగుతుంది అన్న భయం భయం ఉన్నట్లయితే ఇవాళ ఈ కాలభైరవ అష్టమి రోజు ఆ శత్రు నాశనం కోసం నిమ్మకాయ దీపాన్ని అయితే పెట్టచ్చు శివాలయంలో. నిమ్మకాయ దీపం అంటే ఒక నిమ్మకాయని తీసుకొని రెండుగా కట్ చేసి ఆ నిమ్మకాయలో ఉన్న నీళ్ళన్నీ పిండేసి, డొప్పలు అంటారు కదండి నిమ్మ డొప్పలు, ఆ నిమ్మ డొప్పల్లో మనము ఆవు నూనె నూనె వేసి, నువ్వుల నూనె వేసి పసుపు కుంకుమతో అలంకరించుకొని స్వామివారి ఎదురుగా దీపం పెట్టినట్లయితే మనకి ఎటువంటి నరదిష్టి ఉన్నా, అదేవిధంగా ఏదైనా శత్రుబాధలు ఉన్నా కూడా తొలగుతాయి అనేది తొలగుతాయండి. అదేవిధంగా ఇవాళ మనము ఎక్కడైనా సరే ఒక నల్ల కుక్క కనపడినట్లయితే ఆ నల్ల కుక్కకి పాలు కానీ, రొట్టె కానీ, బిస్కెట్ కానీ ఏదైనా సరే ఆ నల్ల కుక్కకి తినడానికి ఇచ్చినట్లయితే మనకి రాహుకేత రాహు కేతు దోషాలు అంటారు కదండి, రాహుకేత దోషం అంటారు కదా, ఆ దోషం నివృత్తి అవ్వడానికి కొంచెం ఉపశమనం పొందడానికి ఇవాళ నల్ల కుక్కకు కానీ ఆహారం వేసినట్లయితే మనకి కొంచెం ఉపశమనం అయితే కలుగుతుందంటండి. రాహుకేతు గ్రహ దోషాలు తొలగాలి అన్నట్లయితే ఇవాళ నల్ల కుక్కకి ఆహారాన్ని ఇచ్చినట్లయితే, నల్ల కుక్కకి, నల్ల కుక్కనే కాదండి ఏదైనా సరే ఇవాళ కాల కాలభైరవ అష్టమి అంటే కాలభైరవుడు అంటే కుక్క అని అర్థం అండి. అందుకని కుదిరిన వాళ్ళు ఇవాళ కుక్కకి ఆహారాన్ని ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి. అదొక పెద్ద విషయం కాదనుకుంటాను. మనకి ఎక్కడైనా కుక్క అనేది తారసపడుతూనే ఉంటుంది కాబట్టి కుదిరిన వాళ్ళు కుక్కకి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఫుడ్ ప్రొవైడ్ అయితే చేయండి అండి. ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్, లేకపోతే కొంచెం పాలు, లేకపోతే ఒక రొట్టె ముక్క, మీ ఏది దొరికితే అదేనండి, పాలనే కాదు ఏదైనా ఫుడ్ అనేది పెట్టండి అండి కుక్కకి. అలా పెట్టినట్టయితే రాహుగ్రహ శాంతి అయితే జరుగుతుంది. ఇవాళ ప్రత్యేక దినోత్సవం అంటే కాలభైరవ అష్టమి. కాలభైరవ అష్టమి అంటే కాలభైరవ స్వామి యొక్క అష్టమి అనండి. ఈ మాఘమాసంలో వచ్చే ఈ అష్టమికి చాలా ప్రత్యేకత అయితే ఉంది. ఈ ఈ ఈ రోజున మనము కాలభైరవుడికి పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు అయితే మనము చాలా తొందరగా పొందొచ్చు. అదేవిధంగా ఈరోజు గ్రహం మనం మామూలుగా రోజు చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు గ్రహంకి వచ్చేసరికి ఇవాల్టి గ్రహం చంద్రగ్రహం అండి. చంద్రుడు అంటే మానసిక ప్రశాంతతని, అదేవిధంగా మనకి పాజిటివ్నెస్ని ఇచ్చే భగవంతుడు ఎవరైనా ఇచ్చే గ్రహం ఏదైనా ఉందంటే మానసిక పీస్ అంటే మనశ్శాంతి కావాలి అనుకున్నప్పుడు మనం చంద్రుడికి పూజ చేసినట్లయితే మనకి మానసిక ప్రశాంతతని చంద్రుడు బాగా కలిగిస్తాడు. అందుకే మానసిక ప్రశాంతతకి గుర్తుగా చంద్రుడిని అయితే అంటారు. ఈయనకి చెప్పవలసిన మంత్రం అంటే మామూలుగా మనం రోజు చెప్పుకుంటున్నాం కదండి, అదేవిధంగా చంద్రగ్రహానికి చెప్పవలసిన మంత్రం ఏమన్నా ఉంది అన్నట్ల అన్నట్లయితే ఇది ఇలా అనుకోవాలండి. ఓం సోం సోమాయ నమః. ఓం సోం సోమాయ నమః. మానసిక ప్రశాంతత కావాలన్నా, మన భావోద్రేక అంటే మనలో స్థిరత్వం ఉండాలన్నా, అంటే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కొంతమందికి ఎలా ఉంటుంది, ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటారు, వెంటనే ఇంకోరు ఏమైనా చెప్తే ఆ నిర్ణయాన్ని మార్చేసుకుంటూ ఉంటారు. అంటే డెసిషన్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. అలా డెసిషన్ చేంజ్ అవ్వకుండా ఏవో తీసుకున్న డెసిషన్ మీదే మనము ఉండాలి అనుకున్నట్లయితే మనము ఈయనకి అంటే చంద్రుడికి దండం పెట్టుకున్నట్టయితే చంద్రగ్రహానికి ఆ మే డెసిషన్ మేకింగ్ అనేది ప్రశాంతంగా ఒకే విధంగా ఉంటుంది. అంటే ఆలోచన విధానం అనేది మారుతూ క్షణ క్షణానికి ఆలోచన విధానం మారకుండా ఉంటుంది. అలా ఉండాలి అన్నట్టయితే మనము చంద్రగ్రహానికి కంపల్సరీగా పూజ అనేది చేయాలి. చంద్రగ్రహానికి పూజ చేయాలి అంటే చంద్రుడు పైకి వెళ్ళిపోయి మనం ఏం పూజ చేయక్కర్లేదండి. చంద్ర మంత్రాన్ని మనం ఇంటిలో ఉండి మంత్రాన్ని ఒక ఇరవై ఒక్కసారి కానీ, బాగా శక్తి ఉన్నట్లయితే నూట ఎనిమిది సార్లు కానీ మనము చెప్పినట్లయితే ఆ చంద్రగ్రహం యొక్క ప్రశాంతత, అదేవిధంగా మానసిక ప్రశాంతత, జన్ మనం తీసుకునే నిర్ణయాల్లో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. అటువంటి మంత్రమేనండి చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రాసుకోండి. ఓం సోం సోమాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ, శక్తి ఉన్నట్లయితే నూట ఎనిమిది సార్లు కానీ జపం అయితే చేయండి. అంటే చెప్తున్నాను ఈరోజు పలకండి. అదేవిధంగా ఈ మంత్రాన్నైనా పలకచ్చు. ఇంకొక బీజ మంత్రాన్ని కూడా చెప్తానండి. చంద్రగ్రహ బీజ మంత్రం ఓం శం శ్రీం శ్రౌం సం చంద్రమాసాయ నమః. ఏంటండి? ఓం శం శ్రీం సౌం సం చంద్రమాసాయ నమః అనే మంత్రాన్ని కానీ మీరు నూట ఎనిమిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చెప్పచ్చు. ఇవాటి రంగు విషయానికి వచ్చేసరికి కుదిరినంత వరకు తెల్ల కలర్ అంటే తెలుపు వైట్ కలర్ వేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. మానసిక ప్రశాంతతకి అన్నిటికీ గుర్తు కాబట్టి ఇవాళ తెల్ల కలర్ని వేయడానికి ప్రిఫరబుల్. అదేవిధంగా ఇవాళ ఏమి దానం చేయాలి అంటే ఆవు పాలు దానం చేసిన, అంటే తెల్లని పదార్థాలు ఏ విధానం చేసినా మంచిది అని చెప్తారు. ఆవు పాలు కానీ అంటే మనం ఒక్కొక్కసారి అనుకుంటాం కదండి, గుళ్ళో మనం ఏదైనా ఇద్దాము, ఒక వస్తువుని ఒక వస్తువు ఇద్దాము దేవుడికి ఏదైనా అనుకుంటాం కదా. అటువంటప్పుడు ఈ సోమవారం పూట వెండి వస్తువులు కానీ ఏవైనా వెండి వస్తువులు దేవుడికి మనము ఇవ్వనైతే ఇవ్వచ్చు. అంటే గుళ్ళో ఏదైనా వస్తువు ఇవ్వాలి అని మొక్కుంటాం కదండి, ఆ మొక్కుకున్న వస్తువుని ఇవాళ వెండి రూపంలో భగవంతుడికి సమర్పించినట్టయితే చాలా మంచిది. అదేవిధంగా లేని వాళ్ళకి తెల్లని వస్త్రాలను ఇవాళ దానం చేసినట్టయితే మనకి మానసిక ప్రశాంతత, అదేవిధంగా మన నిర్ణయాల్లో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. ఏమండి మా వల్ల కాదండి వెండి ప వెండి బట్టలు ఇంత కొనలేము మేము, మాకు ఇంత శక్తి లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక పిడికెడు అన్నాన్నైనా ఎవరికైనా దానం చేయండి. ఒక పిడికెడు అన్నం, అన్నంలో ఏముందండి, మనం చేసుకునే అన్నంలో కొంచెం అన్నమైనా ఎవరికో ఒకరికి ఆకలితో వచ్చిన వారికి కానీ, మన మన దగ్గరలో ఉన్న వాళ్ళకి కానీ, ఏమండి ఆకలిగా ఉన్న వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళాలా అంటే లేదండి, మన ఇంటి దగ్గరలో ఎవరికైనా ఒకరికి అన్నానికి ఒక పూటకి, మనమేం రోజు కల్లా కాదండి, ఒకరికి ఒక పూటకి తగిన విధంగా అయినా అన్న సహాయం అయితే చేయండి. ఆ అన్న సహాయం చేసినట్టయితే మనకి మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది ఇవాళ.
ఈ విధంగా చంద్రగ్రహానికి అయితే మనం చేయాలి. ఇవాళ కాలభైరవ అష్టమి కాబట్టి ఆయనకి చేయాలి. అదేవిధంగా ఇవాళ ఎవరికి ప్రీతికరం అండి? ఇవాళ సోమవారం. సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. అందుకని మనం శివ భగవానుడికి ఇవాళ శివ భగవానుడికి పూజ చేసినా కూడా చాలా మంచిది. శివ భగవానుడికి పూజ ఎలా చేస్తామండి? ఆయన అభిషేక ప్రియుడు. అందువల్ల కొంచెం నీళ్లు తీసుకొని వెళ్ళి మనము శివుని శివ విగ్రహం శివుని యొక్క లింగం మీద పోసినా కూడా ఆయన భోలాశంకరుడు అండి, సంతోషపడిపోతాడు. మనం పాలతో అంటాం, పంచామృతంతో అంటాం, అది ఇది అంటాం, కానీ ఓన్లీ మనము నీళ్లతో అభిషేకం చేసినా కూడా శివభగవానుడు అమిత సంతోషపడిపోతాడంటండి. అందుకని కుదిరిన వాళ్ళు అభిషేకం చేయడానికి ప్రయత్నం అయితే చేయండి సూర్యుడికి. అదేవిధంగా సూర్యుడి యొక్క పంచాక్షరి మంత్రం, సూర్యుడి యొక్క పంచాక్షరి మంత్రం పంచాక్షరి మంత్రం అంటే ఏదో పెద్ద మంత్రం ఏమి కాదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇవాళ కుదిరినంతసేపు జపం చేయడానికి, అంటే మనసులో తలుచుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మనసులో తలుచుకుంటూ ఉన్నట్లయితే శివ శివ భగవానుడి యొక్క అనుగ్రహం మన మీద ఖచ్చితంగా ఉంటుంది. అది మాఘమాసంలో సోమవారం రోజు ప్రత్యేకంగా శివుడికి పూజ అనేది చాలా మంచిదండి. ఆ విధంగా సూర్య శివుడికైతే పూజ చేయొచ్చు. లేదండి మేము ఇంకా సూర్యుడికి, ఇంకా మేము శివభగవానుడికి ఇంకా ప్రీతికరమైన వాళ్ళం, మేము ఇంకా బాగా మంచిగా పూజ చేయగలం అనుకున్న వాళ్ళు ప్రదోష వేళలో పూజ చేసినట్లయితే గుడికి వెళ్ళిన ప్రదోష కాలంలో అభిషేకం చేయించిన చాలా మంచిదండి. శివ గాయత్రి మంత్రం చదివినా కూడా చాలా మంచి ఫలితం వస్తుంది అని అంటారు. మరి ఆ శివ గాయత్రి మంత్రాన్ని కూడా మీకు ఒకసారి చెప్తాను. శివ గాయత్రి మంత్రం కానీ మృత్యుంజయ మంత్రం కానీ ఇవాళ చదివినట్లయితే చాలా మంచిది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ రెండు మంత్రాలు చెప్తాను, నోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా అయితే మనం ముగ్గునైతే కంప్లీట్ అయితే చేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ముగ్గుని చిన్నగా ఊరికే కొంచెం కలర్తో నేను కంప్లీట్ అయితే చేశాను. ఇంకా మనము బార్డర్స్ వేసుకున్నట్లయితే ముగ్గు అనేది ఫినిష్ అయిపోయినట్లే. చుట్టూ బార్డర్ అయితే వేద్దామండి. మరి మంత్రం రాసుకుంటారా? మరి చెప్పమంటారా మంత్రాన్ని? ఏం మంత్రం అండి? శివ గాయత్రి మంత్రం. శివ గాయత్రి మంత్రం మరి రాసుకోండి. ఓం తత్పురుషాయ విద్మహే, ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి. ఓం తత్పురుషాయ ది విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్, తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని రాయొచ్చండి. అదేవిధంగా మనం ఇవాళ మహామృత్యుంజయ మంత్రం, ఎవరైనా ఇంట్లో వాళ్ళకి బాగలేకుండా ఉన్నప్పుడు ఈ మహామృత్యుంజయ మంత్రం పఠించినట్టయితే చాలా మంచిది అని అంటారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మంత్రాన్ని కూడా నోట్ చేసుకోండి. మహామృత్యుంజయ మంత్రం అందరికీ నోటికి వచ్చే ఉంటుంది. ఇది ఏంటంటే అది ఓం త్రయంబకం యజామహే సుగంధి ముష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యో మృత్య అమృత, మృత్యో మృత్య అమృత అనే అపమృత్యు మంత్రాన్ని కూడా ఇవాళ చదవచ్చు. అదేవిధంగా శివభగవాన్ శివుడికి పూజ చేయొచ్చు, అభిషేకం చేయొచ్చు. ఎవరైనా గ్రహశాంతి కావాలి అనుకునే వాళ్ళు చంద్రగ్రహానికి చేయొచ్చు. ఇవాళ కుదిరినట్టయితే శివుడి పూజ చేసుకున్నట్లయితే ఇంకా మంచిది అని చెప్పచ్చండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేశాను. ఈ విధంగా వేసిన తర్వాత ఒక చిన్న ఇలా వేసుకొని ఇలా అయితే సైడ్ బార్డర్ అయితే వేసానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సైడ్ బార్డర్ని అయితే వేసాను. అదేవిధంగా ఇటు కూడా వేద్దాం. ఈ విధంగా సైడ్ బార్డర్ని అయితే వేసానండి. ఈజీగా ఇటు వేయడమే కొంచెం కష్టం అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఈ విధంగా మనం చిన్నదిగా సైడ్ బార్డర్ అనే దాన్ని వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈరోజు అయితే మాఘమాసం సోమవారం శివుడు శివుడికి పూజ చేసినట్లయితే మంచిది. అదేవిధంగా కాలభైరవ స్వామికి పూజ చేసినా కూడా మంచిది. కాలభైరవ స్వామి అంటే ప్రత్యేకించి మనకి గుడి అయితే ఉండదండి, శివాలయంలోనే స్వామివారికి అయితే మనం దర్శనం అయితే చేసుకోవాలి. స్వామివారి దర్శనం చేసుకోవాలంటే శివాలయంలోనే చేసుకోవాలి. అదేవిధంగా కుదిరిన వాళ్ళు ఇవాళ కుక్కకి కుక్కకి అన్నం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆకలిగా ఉన్నవారికి ఏ ఒక్క ఒక్కరికైనా ఇవాళ భోజనం పెట్టడానికి ప్రయత్నం చేసినట్లయితే మనకి శివుడి యొక్క అనుగ్రహం, చంద్రుడి యొక్క అనుగ్రహం, కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం మూడు కలుగు మూడు మనకి కలుగుతాయి. శివ అనుగ్రహం వల్ల శక్తి వస్తుంది, సంకల్ప శక్తి పెరుగుతుంది మనకి. చంద్రుడి అనుగ్రహం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. కాలభైరవ స్వామి వల్ల మనకి ఉండే రాహుకేతు దోషాలు అనేవి తొలగిపోతాయి. సారీ, చెరిగిపోయింది. వన్ మినిట్ అండి, నా చున్నీ పడి చెరిగిపోయింది ఇక్కడ. ఈ విధంగా అయితే ముగ్గునైతే నేను కంప్లీట్ అయితే చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, మీకు ముగ్గు నచ్చిన, వివరాలు చెప్పిన వివరాలు నచ్చిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇవాళ పంచాంగ వివరాలు ఇవే. మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకి కథతో, మాఘపురాణ కథతో, ఇవాళ సోమవారం కాబట్టి మాఘమాస సోమవార వ్రత కథతో అయితే మేము ముందుకైతే వస్తానండి. మాఘమాసం సోమవారం యొక్క ప్రత్యేకతను తెలిపే కథతో అయితే మీ ముందుకి మధ్యాహ్నం అయితే వస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ఇదేనండి వాటి ముగ్గు పంచాంగ వివరాలు. ఇవాళ తిథికి వస్తే ఏంటండి, అష్టమి తిథి, నక్షత్రం విశాఖ, రాశి తులారాశి. అందరికీ ఇవాళ ఎవరికైతే పుట్టినరోజులు ఉన్నాయో పుట్టినరోజు జరుపుకునే వాళ్ళకి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా పెళ్లి రోజు జరుపుకునే వాళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలు. హాయ్ అండి, సరీస్ కిచెన్ గారు పెట్టారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్. శ్రీ సాయి అవినాష్ గారు పెట్టారు. హాయ్ అండి అవినాష్ గారు, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. పంచాంగ వివరాలు ఇవి మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఏవి నచ్చినా, పంచాంగ వివరాలు నచ్చినా, ముగ్గు నచ్చినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది ప్లేస్ అవుతుంది. ఈ విధంగా ఇవాళ పంచాంగ వివరాలు, అదేవిధంగా రోజు వారి ముగ్గు ఈ విధంగా అయితే ఉందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం రోజువారి ముగ్గుని పంచాంగ వివరాల్ని అయితే చెప్పుకున్నాం. ఇవాళ కాలభైరవ అష్టమి, కాలభైరవుడికి పూజ చేయాలి. కాలభైరవుడు అంటే కుక్క అండి, డాగ్.
కుక్కకి కనీసం ఇవాళ ఫుడ్ ఫీడ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంతేనండి ఇవాళ పంచాంగ వివరాలు. మళ్ళీ మధ్యాహ్నం మాఘమాస సోమవారాన్ని, సోమవార మహిమని తెలిపే కథ గురించి అయితే మనం తెలుసుకుందాం. సోమవార మహిమ కథ, అదేవిధంగా ఇంకొక కలర్ఫుల్ ముగ్గుతో అయితే మేము ముందుకైతే వస్తాను. ఇంకా సెలవు తీసుకుంటానండి. Have a nice day. Okay, bye అండి.